చూసేశారుగా, తమ్నైల్ చూసేశారుగా, ఇంట్రెస్ట్గా వెయిట్ చేస్తుంటారుగా ఏం చెప్తాడో మా సార్ అని. ఏంటి సార్ ఇది, ఈ హస్తప్రయోగం ఏంటి, ఎందో రకరకాలని మీరంటున్నారే, ఇందులో మళ్ళీ రకాలు కూడా ఉంటాయా, అసలు ఏంటిది ఈ హస్తప్రయోగం గురించి ఓ నాలుగు మాటలు మాట్లాడండి అని రకరకాల వ్యక్తులను చూసిన తర్వాత నేను కేటగరైజ్ చేసుకున్న మాస్టర్బేషన్ గురించి చెప్తాను. అసలు మాస్టర్బేషన్ అంటే ఏంటి? చాలామంది హస్తప్రయోగం హస్తప్రయోగం అంటుంటారు. హస్తము ప్రయోగము, చేత్తో చేసే ప్రయోగాన్ని హస్తప్రయోగం అంటారు. కానీ దీంట్లో రకాలు ఉండవు. మాస్టర్బేషన్లో హస్తప్రయోగం అనేది ఒక రకం. మాస్టర్బేషన్ అంటే ఏమంటే మీరు సెల్ఫ్గా సెక్షువల్ ప్లెజర్ను పొందడాన్ని మాస్టర్బేషన్ అంటారు. ఇది యూజువల్గా 3 నుంచి 4 రకాలు ఉంటుంది. మొదటిది కొందరు ఓన్లీ ఫింగర్స్తో చేసుకుంటారు, ఏ ఇబ్బంది లేదు. రెండవది చేత్తో, సార్ హస్తప్రయోగం. మరికొందరు బెడ్ మాస్టర్బేషన్, ఏమో సార్ చేయరిగిపోతాదనో తెలియదు వీళ్ళు, లేదు అంటే బాగా మంచి బెడ్ అనో తెలీదు. సో పెనిస్ను బెడ్కు రాపించడం ద్వారా ప్లెజర్ను పొందుతూ ఉంటారు. దీన్ని బెడ్ మాస్టర్బేషన్ అంటారు. ఇంతవరకు బాగుంది. మహానుభావులు కొందరు ఉంటారు, కొన్ని ఆర్గాన్స్, ఒక ఆయన చూశాను, ఒక ఆయన కాదు చూశానులేండి, అప్పుడు 5% పీపుల్ని చూస్తూ ఉంటాను. సార్ స్పెషల్ ఇన్స్ట్రుమెంట్ భలే ఉందనుకోని సార్, ఇదేందో మన ప్లాస్టిక్ బాటిల్ లేదంటే గాజు బాటిల్, వీటితో కూడా హస్తప్రయోగం చేస్తూ ఉంటారు. ఏమో సార్ అది పెట్టుకుంటే భలే ఉంది సార్ నాకు, అబ్బా ఏం ప్లెజర్లే సార్ అని. డేంజర్, జాగ్రత్త. డిఫరెంట్ ఆబ్జెక్ట్స్తో చేసుకున్నప్పుడు కొన్నిసార్లు మాస్టర్బేషన్ చాలా డేంజర్గా ఉంటుంది. ఎందుకంటున్నానంటే సార్ గూగుల్లో ఎన్నో చూస్తే గట్టి ఇట్లా పట్టుకుంటే ఎక్కువసేపు గట్టిగా ఉంటుందని నేను స్క్రూ పెట్టి లోపల పెట్టేశాను సార్, బాగుంది సార్ అంటాడు. దీనికి రాదు, ఇంతే స్టక్. రంపంతోనో మిషనరీతోనో కోసినోళ్ళని కూడా చూశాను. ఆ స్క్రూ పెట్టేసింటాడా ఇరక, ఇది మా కడ్డీ బాగుంటుంది, ఏం చేసుకోనికి 4 గంటల కంటే ఎక్కువ అయింది అనుకోండి, మీ గొంతు 5 నిమిషాలు పట్టుకుంటే ఏమవుతుందంటే బాగుంటారు, 10 బాగుంటారు, 15 నిమిషాలు చచ్చిపోయి ఉంటారు. ఇది అంతే, మీ పెనిస్ను మీరు చంపుతున్నట్టు స్పెసిఫిక్ ఆబ్జెక్ట్స్తో చేస్తే జాగ్రత్త. అయితే ఇటువంటి ఇన్ని రకాల హస్తప్రయోగంలో ఏది బెస్ట్ ఏది వేస్ట్? నేను బెస్ట్ ఇది వేస్ట్ అని చెప్పను. ఏదో ప్లెజర్ కోసం చేస్తున్నావు ఫింగర్సో చేత్తో ఓకే, మిగతావి డేంజర్. ఎందుకంటే మీరిచ్చే ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ నేను ఇందాక చెప్పిన వాటిలో ఒక్కొక్క గ్రేడ్ వెళ్ళే కొద్దీ, నెక్స్ట్ స్టెప్ వెళ్ళే కొద్దీ.
చాలామంది సెక్షువల్ ప్లెజర్ గురించి hastaprayogam చేస్తుంటారు. కొందరేమో సార్ స్ట్రెస్ ఎక్కువైపోయింది, ఏంటో మనోడు ఏం స్ట్రెస్సో తెలియదు, hastaprayogam చేసుకుంటే మాత్రం సార్ ఈ స్ట్రెస్ రిలీవ్ అవుతుంది. మరి ఏం స్ట్రెస్ ఉందో అందరికీ చెప్తే అది వాళ్ళు కూడా ఇదే ప్రయత్నం చేసుకుంటారుగా, కొట్టుకున్నామా పడుకున్నామా అన్నట్లు. సో కాదు కదా, ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది తప్ప ఇది చేస్తే స్ట్రెస్ పోతుంది అనుకుంటే మీరు మిస్ అయినట్టే. తర్వాత సార్ hastaprayogam చేస్తాను సార్, భలే నిద్ర వస్తుంది సార్, ఈ మహానుభావులను కూడా చూస్తూ ఉంటాను. మీరు hastaprayogam చేసి మత్తుగా కొంచెం ఉంటుంది అనుకుంటే కరెక్టే, కానీ సెక్షువల్ ప్లెజర్తో పోలిస్తే ఖచ్చితంగా అది కరెక్ట్ కాదు. సో లాభాలు ఉన్నాయి, నేను కాదనను, కానీ నష్టాలు కూడా ఉన్నాయి. ఎందుకు? మీరిచ్చే ప్రెషరు, మీరు రేపు పొద్దున సెక్స్లో పాల్గొన్నప్పుడు మీ పార్ట్నర్తో ఈ వెజైనాలో అంటే యోనిలో దొరికి, ఇది ఎవరి కంట్రోలు ఉండదు, ఇన్వాలంటరీ మజిల్స్ అవి, ఆవిడ కంట్రోల్ ఉండవు, మీ కంట్రోల్ ఉండవు. కానీ అప్పుడు ఏమవుతుందంటే చేత్తోనో బెడ్తోనో చేసినప్పుడు వచ్చిన ప్రెషరు ఆ పెనిస్కి, అంటే ఆ ప్రెషర్తో వచ్చిన ప్లెజరు యోనిలో దొరకదు. కొందరికి ఆ విధంగా సెక్స్ చేసేటప్పుడు పెనట్రేటివ్ సెక్స్ వాళ్ళ భార్యతో ప్లెజర్ రాదు, గట్టితనం ఉండదు. కొందరికైతే ఎజాక్యులేషన్ వైట్ రాదు, బయటికి సీమన్ రాదు. ఇవన్నీ చాలామందిని చూస్తూ ఉంటాం. Different different types of masturbation చేసే వాళ్లకు అప్పుడప్పుడు ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. సార్ ఏదో వీక్లీ వన్స్ చక్కగా చేసుకోమంటాను, మంత్లీ 4 to 5 times హ్యాపీగా చేసుకోమంటాము. భజన పెట్టి రోజుకో 4-5 సార్లు సార్, అరే ఏమిరా బాబు అది ఏమన్నా అదే అది దొరికింది కదా కడ్డీ అని వేసి పడేస్తాను సార్ అనుకుంటే మాత్రము అప్పటికి బాగుండొచ్చు. మీరు ఎప్పుడైనా టెంపరీ ఆనందాన్ని కోరుకుంటే, ఇక్కడ కాదు, ఈ hastaprayogam గురించి కాదు, నేను దేంట్లోనే చెప్తున్నా, అప్పటికి బాగుంటుంది, తర్వాత కాన్సిక్వెన్సెస్ వేరుంటాయి. మీ సెక్షువల్ లైఫ్ నిజంగా సరిగా ఉండదు. మన ఎవరో ఒక అబ్బాయిని చూసి ఖచ్చితంగా పాపం వాళ్ళ ఆవిడ మాస్టర్బేట్ చేస్తే తప్ప ఆ ప్లెజరు రాదు, ఎరెక్షన్ రావట్లేదు. సరే చేయడం వల్ల వాళ్ళ పార్ట్నరే తప్పులే తప్పనను, కానీ ఇది ఒక అబ్నార్మాలిటీ కదా. వాళ్ళు చూసే వాళ్ళకు కూడా ఇదేంద్ర బాబు వీడికేంది ఇది ఇట్లా అలవాటు అయింది అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి మీరు ఒకవేళ మాస్టర్బేషన్ ప్లెజర్ కోసం చేసే పాట అయితే కంట్రోల్డ్గా చేయండి తప్ప అది ఒక పనిగా, హ్యాబిట్గా, అడిక్షన్ అయిపోయి మాత్రం చేయొద్దు. ఫ్యూచర్లో సెక్షువల్ లైఫ్లో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది, కాబట్టి జాగ్రత్త. కానీ మీకు ఎప్పుడన్నా సీమన్లో ఇన్ఫెక్షన్ అట్లుంటే మేమే చెప్తాం, అమ్మా మీరు కొంచెం హస్తప్రయోగము కొంచెం రిపీటెడ్గా ఫ్రీక్వెన్సీ పెంచాల్సి ఉంటుంది, బట్ ఈ టైం వరకే, ఈ వీక్స్ వరకు అని చెప్తాము. అటువంటప్పుడు hastaprayogam నిజంగా మంచి. ఎందుకు లోపల ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు మనం పెట్టిన యాంటీబయాటిక్స్ ట్రీట్మెంట్కి చనిపోయిన బ్యాక్టీరియా బయటికి రావాలి కాబట్టి సీమెన్లో ఉండేది. అప్పుడు హస్తప్రయోగము కొన్ని ఏరియాస్లో మేమే చెప్తాము, అప్పుడు అది మంచిది తప్ప మీరు ఇష్టం వచ్చినట్టు దొరికింది కదా అని మాత్రము ఎవడూ కంట్రోల్ చేయలేడు కదా మనల్ని, దుప్పటి వేసుకుని చేసుకుంటే అయిపోతుంది అనుకుంటే మీరు ఖచ్చితంగా పొరపాటు పడ్డట్టే. Thank you. Yes.